హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉండే మసాలా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ని చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా నేను పచ్చి శనగపప్పుని నానపెట్టేసుకున్నానండి. దీన్ని అంటే చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను, లేదా ఒక కప్పుతో ఒక కప్పు, ఇలా క్వాంటిటీ తీసుకోండి. దీన్ని ఒక ఫోర్ are five hours నానపెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి పప్పుని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ ఒక విషయం అండి, పప్పు మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసుకోవద్దు. ఒక పిడికిడి పప్పుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మిగతా పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఈ విధంగా వేసుకొని ఇందులోకి చిన్న అల్లం ముక్కలు ఒక నాలుగు కట్ చేసేసుకొని వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెప్పలు నాలుగైదు వరకు పొట్టు తీసుకొని వేసుకొని దీన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాదు, కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆగుతూ పల్సించుకుంటూ గ్రైండ్ చేసుకున్నామంటే మనకి మరీ పేస్ట్ లాగా అయిపోదు, చక్కగా మంచి బరకగా వస్తుందన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ముందుగా ఒక పిడికిడి పప్పుని ఒక బౌల్లోకి ఉంచమని చెప్పాను కదా, ఆ బౌల్లోకి పిడికిడు శనగపప్పుని నానబెట్టేది ఉంచుకోండి. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ శనగపప్పు పేస్ట్ని కూడా ఒకే బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను అన్నీ ఇక్కడ కట్ చేసేసానండి, మిక్స్ చేసేసాను అనమాట. చిన్న చిన్న అల్లం ముక్కలు, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని, పచ్చిమిర్చి, ఇంకా పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని మనం ఇలా రెడీ చేసుకున్న ఈ శనగపప్పు మిశ్రమంలోకి వేసుకొని చక్కగా చేతితో మిక్స్ చేసేసుకోండి. సో ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫస్ట్ మిక్స్ చేసేసుకున్నాక మనం సాల్ట్ వేసుకోలేదు కదా, సాల్ట్ని వేసేసుకోండి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడే సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ధనియా పౌడరు ఒక అర స్పూన్ వరకు వేస్తాను. ఇంకా గరం మసాలా, చాట్ మసాలా ఏవైనా ఉంటే మసాలా వడ కాబట్టి మీరు యాడ్ చేయొచ్చు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇలా చుట్టేటప్పుడు మనకి మసాలా వడ ఏ షేప్లో ఉంటుందో అలా వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా వస్తేనే సరిపోతుందన్నమాట. వడలు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం కరెక్ట్గా వడలకైతే పిండిని రెడీ చేసేసాము. వడలు కూడా కొన్ని ఇక్కడ వేసి చూపించాను చూడండి. కొన్ని ప్లేట్లోకి ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ముందుగా చేసుకునే వడల్ని వన్ బై వన్ ఇలా యాడ్ చేస్తాను అనమాట. సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేస్తారనుకోండి ఆ కలర్ వచ్చేస్తుంది, తొందరగా లోపల వరకు కుక్ అవ్వదనమాట, అంత క్రిస్పీనెస్ రాదు. సో అదే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం టైం పట్టినా సరే చాలా క్రిస్పీగా మనకి బయట షాప్లో దొరికినట్టుగానే ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే నేను కొంచెం శనగపప్పు ఎక్కువ ఉంచాను అనమాట. అంటే మనం మధ్య మధ్యలో ఇలా వేయించుకొని తినేటప్పుడు ఆ పంటికి శనగపప్పు తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదా. అలా అని చెప్పేసి నేను కొంచెం శనగపప్పు ఎక్కువ ఉంచేసి ఈ విధంగా వడల్ని ప్రిపేర్ చేసేసాను అనమాట. సో మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఒక పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది ఆయిల్ మీకు పీల్చదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదే విధంగా అన్ని వడల్ని కూడా చేసేసుకొని ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకోవటమే. చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. బయట బండి మీద మనకి ఇలా దొరుకుతాయి కదా ఇలాంటి మసాలా వడలు, అంతకంటే హైజీనిక్గా మన చేతులతో మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Tasty tasty crispy masala vada అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఈవినింగ్ టైం స్నాక్స్ కావాలనుకునేటప్పుడు ముందుగా మనం శనగపప్పుని నానపెట్టుకొని పెట్టేసుకున్నామంటే మసాలా వడ రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.